నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్ వర్ష కొండాపూర్ స్టూడియోలో ఉన్నానండి. కూకట్పల్లిలో మనం చేసాం కానీ అసలు రెండు షూట్లు ఇంచుమించు 4.5 అవర్స్ పట్టిందండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లే షాప్ నిండా రావడం, షూటింగ్ అవ్వడం, నాగశ్రీ గారా అని అనడం, పలకరించడం, మళ్ళీ వాళ్ళతో నేను కాసేపు మాట్లాడడం, అల్లా అల్లా మాకు రెండే షూట్లు పెట్టుకుంటే రెండు 20 నిమిషాలు 4.5 గంటలు పట్టిందండి. అబ్బాయి ఇది ఎక్కువ అలానే కాదులేమ్మా, ఎందుకంటే మా ఏజ్ వాళ్ళకి ఏం కావాలనేది నేను ఆలోచిస్తున్నా.
మేడమ్స్‌కి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు కాబట్టి ఫ్యాన్స్.
సాధారణంగా మార్కెట్లో ఎక్కడ పొరపాటు జరుగుతుందంటే మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుంటారు, మీకు ట్రెండీగా, మీకు గొప్పగా, మీకు డ్రెస్సులు మీ అలా తీసుకొస్తున్నారు. కానీ మా ఏజ్ వాళ్ళం మేము కూడా బాగా ఎంజాయ్ చేస్తామండి, మాకు కూడా అన్ని రకాల చీరలు కావాలి. సో నేను అది టార్గెట్ చేయడం వల్ల తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ మళ్ళీ పలకరిస్తున్నారు. నిజంగా కూకట్పల్లిలో అయితే మాకు షూటింగ్ చేయడం కష్టమైపోతుందండి, అంతమంది సబ్స్క్రైబర్లు. ప్లస్ ఇంకోటి ఏంటంటే బడ్జెట్ రేంజ్లో ఉండడం, హాయిగా అసలు భలే చేస్తున్నారు షాపింగ్, చాలా బాగుంటారు. ఇక కొండాపూర్ ఎప్పటి నుంచి మనకున్నదే. అయితే ఈ రోజు ఏంటంటే రంగవర్షాలో స్పెషల్ ప్యూర్ క్రేప్, ప్యూర్ జార్జెట్లో ఫ్లోరల్ ప్రింట్ తోటి ఉన్నాయండి చీరలు. ఎంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే ఆ రోజులు గుర్తుకొచ్చాయి. టీనేజ్లో అంటే ఒక 25 నుంచి 40 లోపు ఉన్నప్పుడు ఎంత బాగా కట్టామో ఈ చీరలు. కట్టుకుంటే చక్కగా స్లిమ్గా అందంగా ఎవరికి వాళ్ళం చాలా అందంగా కనిపించేవాళ్ళం. అలాంటి చీరలు మళ్ళీ వచ్చేసాయి. ఇక మనం మాటలు ఆపేసి చీరలు చూపించడం బెటర్ కదా. అసలు ఫస్ట్ ఫస్ట్ ఎంత మళ్ళీ కొనాలనిపిస్తుందండి. ఏ మళ్ళీ ఆగుతున్నా, కలర్ని బట్టి పెడతా. ఎంత బాగుంది క్వాలిటీ, చాలా బాగుంది.
క్వాలిటీ మీకు pure quality ma'am. And colours కూడా మీకు కలర్ ఫాస్ట్ శారీస్ అని చెప్తాను. కలర్ పోవడం అలా ఏం ఉండదు.
అదే నేను అడుగుతున్నా, ఎందుకంటే పాపం లాస్ట్ టైము నేను చెప్పానని కొనుక్కున్నారు ఒకరికి, వర్షంలో కొంచెం కలర్ ఇదయిందిటండి, వర్షంలో కట్టారు, అది కొద్దిగా ప్రాబ్లం అయింది. మిగతా వాళ్ళకి అంతా బాగానే ఉంది. సో నేను రెమీనాతో అడిగినప్పుడు మీకు 100% అంటే కలర్లు పోవు, మంచి శారీస్ ఇవి ప్యూర్లో తెప్పించామన్నారు. ఇక బ్లౌజ్ చూపించేమ్మా. బాబా బాబా క్రేప్ అండి, ప్యూర్ క్రేప్. ఎంత బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
3490 మ్యామ్.
నిజమే చెప్తున్నావా?
నిజమే చెప్తున్నా.
అయితే సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. కలర్లు పట్టరా పట్టరా, కలర్లు పట్టరా.
ప్రతీది సింగిల్ సింగిల్ పీస్ మ్యామ్. అందుకే ఓపెన్ చేసి పెట్టాం.
చాలా బాగుందండి శారీ. ఇవాళ రెమీనాకి పిల్లలు ఇద్దరు కింద వెయిట్ చేస్తున్నారట, అయినా సరే మా చీరల తర్వాతే. నిజంగా బాగుందమ్మా.
490.
3490లో ఎంత బాగుందంటే హాయిగా ఉంది క్రేప్ శారీ. ఇప్పుడు నేను సింగిల్ మీద కూడా వేసి చూపిస్తాను మీకు. ఇదిగో. ఇక క్రేప్ ఇష్టపడే వాళ్ళు మీరు హాయిగా వచ్చి తీసేసుకోవచ్చండి. ప్లస్ ఫ్లోరల్ ప్రింట్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు, అంటే వితౌట్ పళ్ళు వస్తుంది, పళ్ళులు అలా రావు, అంతే అలా వస్తుంది.
రన్నింగ్ పళ్ళు. రన్నింగ్ పళ్ళు.
నెక్స్ట్ ఇంక వెళ్ళిపోతున్నానులేండి.
నెక్స్ట్ సారీ ఇది ఎంత బాగుంది అమ్మలు, భలే చీరలు ఇవాళ. ఇవి చూసాక ఇంకా నాకు వేరే ఏం ముట్టుకోబుద్ధి కావట్లేదండి. నువ్వు ఇలా కాదమ్మా, ఇదే ఒక మొత్తం ఒక కట్ట తెప్పించి ఇంకా ఏవో ప్యూర్ వస్తాయంటున్నావు కాబట్టి అవి ప్రత్యేకించి ఒక వీడియో చేద్దాం.
Sure ma'am.
ఇవి చాలా బాగున్నాయండి.
So మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారు.
అదే కదా, అంటే మాకు ఏం చీరలు కావాలో మాకు తెలుసు కాబట్టి.
సో మనం వెళ్ళిపోవడమే ఫీడ్బ్యాక్ ద్వారా. అంతే.
ఇది కూడా అదే ప్రైజా?
Same price 3490.
quality super ఉందండి. అసలు మనం ట్రిప్పులకి జర్నీలకి వెళ్ళినప్పుడు కట్టుకుంటే అద్దరిపోతుంది నిజంగా. చాలా బాగుంది శారీ. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
లేదు మ్యామ్, కలర్స్ ఉంటే నేనే చెప్తాను.
నెక్స్ట్ అండి, ఇది కూడా బాగుంది, లైట్ కలర్. అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగా నచ్చేసింది. Quality first quality, standard quality అంటారు కదా, అలా ఉందండి. చాలా బాగుంది శారీ. డైరెక్ట్ వీళ్ళు తయారీదారులు ఫ్యాక్టరీ నుంచి తెప్పించడం వలన మంచి క్వాలిటీ అండి. ఇది అదిరిపోయిందమ్మా అసలు. లావెండర్ పింక్లో చిన్న ఫ్లోరల్ ప్రింట్లు, నీ వయసు పిల్లల నుంచి మా వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా, అంటే ఒక 60, 62, 60 కొంచెం మోడర్న్గా రెడీ అయ్యే వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి కూడా చాలా బాగుంటాయండి. చాలా బాగా కట్టేయండి. ఒకవేళ ఇప్పుడు దాకా కట్టకపోతే కట్టేసుకోండి, అంత బాగున్నాయి శారీస్. ఇది కూడా మంచి లైట్ కలర్ కదా, సూపర్ శారీ.
ఇవన్నీ మీరు చూస్తే పెయింటింగ్ లాగా ఉంటుంది సారీ డిజైన్ కూడా పెయింటెడ్ సేమ్.
ఇవి కొద్దిగా మాత్రమే ఉన్నాయండి. ఫస్ట్ మీరు అర్జెంటుగా తీసేసుకున్న వాళ్ళు తీసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ మరి డిజైన్లు వస్తాయో మళ్ళీ మారుతాయో మనం చెప్పలేము. ఫస్ట్ అయితే బెస్ట్ క్వాలిటీ. చీర కూడా మరీ మనకి కొన్ని కొన్ని ఎలా అంటే క్రేప్కి వచ్చేటప్పటికి ఈ బరువు ఉండాలండి. ఈ బరువు ఉంటే మంచి శారీ, క్లాత్ కూడా బాగా మన్నుతుంది. ఇలా ఉండట్లా పేపర్ లాగా అలా వచ్చాయి కొన్ని కొన్ని చోట్ల నాకు. నేను అప్పుడు కూడా బాగున్నాయి, మరి దొరకట్లేదని అడ్జస్ట్ అయ్యాను. కానీ ఇది రంగువర్ష నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నమాట, ఈ బరువు ఉండాలి. విమల్ శారీస్ అవి వస్తాయి చూసా, అప్పుడు ఇది చెక్కలా మన్నుతుంది. ఇంక అసలు ఈ కంపెనీ వాడికి నేను ప్రమోషన్ ఇంకా నిజంగా కూడానమ్మా బాగా మన్నుతుంది. ఇక మనం జార్జెట్కి వచ్చాం.
జార్జెట్ మ్యామ్ ఇది
క్రేప్లో అయితే అవి ఉన్నాయండి, మల్టిపుల్స్ ఎన్ని దొరుకుతాయి అవి.
దొరుకుతుంది మ్యామ్, దొరుకుతుంది. మల్టిపుల్స్ అయితే ఉన్నాయి.
ఇక క్రేప్ ఇష్టపడే వాళ్ళు మీ ఇష్టం అండి. ఇంకా pure georgette, sorry crepe చూపించేసాము, pure georgette బ్లౌజ్.
ఇది georgette, pure georgette saris. ఇది బ్లౌజ్.
ఇంకా సూపర్ అమ్మా, ఇంక మాటలు లేవు. ఎంత ఉంది ఇది?
ఇది కూడా same price ma'am, 3490.
Same price, best price అండి.
Colours ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా చూడమ్మా ఒకసారి. కలర్స్ ఉంటే చాలా బాగున్నాయండి. క్రేప్ కూడా క్లాత్ ఎంత బాగుందో. ఒకవేళ ఉంటే లాస్ట్లో పెడదాంలే, అమ్మాయిని వెతుకుతూ ఉంటాం మనం.
సరే.
నెక్స్ట్ కలర్కి వెళ్దాం.
ఇది
ఇది కూడా చాలా బాగుందండి, మంచి యాష్కి హాయిగా ఉన్నాయి చీరలు. మీరు జార్జెట్ ఇష్టపడితే జార్జెట్కి వెళ్ళిపోండి, క్రేప్ ఇష్టం అనుకుంటే క్రేప్కి వెళ్ళిపోవచ్చు.
అవును, ఇది బ్లౌజ్
సూపర్. ఇంకా మాటలు లేవు, అంతే, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగున్నాయండి.
మేడం. ఒక్క నిమిషం మేడం.
రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది, మంచిగా ఉంది రేటు. మరి 4000 చేంజ్ అలా లేదు.
ఇది ఫస్ట్ డిజైన్ కలర్స్ Ma'am.
ఎందుకంటే ఈ ప్యూర్కి వచ్చేటప్పటికి మనకి 4 చేంజ్ అమ్ముతున్నారు. ఇది కూడా చూడండి క్లాత్ ఎంత బాగుంది అసలు. ప్యూర్ వస్తాయి, 100% ప్యూర్.
100% pure ma'am. అదైతే మీకు నమ్మకంతో మీరు తీసుకోవచ్చు. మీరు కూడా ఏం చెప్పారు? ఫ్యాబ్రిక్ క్వాలిటీ టెస్టింగ్ చేసేసారు.
ఫ్యాబ్రిక్ అసలు అమ్మ చెప్తున్నా కదా, నా ముఖంలో ఉన్న సంతోషమే తెలిసిపోతుంది ఎంత బాగుందో.
అదే అదే
క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా అంటే కొంచెం డిజైన్స్ అటు ఇటు మారుతున్నాయండి అంతే. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకేమైనా కావాలంటే స్టోర్కి రండి. నేను మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయానని నన్ను జనం తిట్టుకోద్దు, మీరు తిట్టుకోద్దు. లెమన్ ఎల్లో అప్పట్లో బాగా వచ్చేది, పిచ్చిగా కొన్నాను తెలుసా లెమన్ ఎల్లో అప్పట్లో. ఆ రోజులకి వెళ్ళిపోయానండి, వెనక్కి రాలేకపోతున్నాను నేను. చాలా బాగుంది లెమన్ ఎల్లో.
మేడం అయితే అలా అలా ఉన్నారు.
అలా వచ్చి ఎందుకంటే ఇంచుమించు నేను ఆ డిజైన్స్ చూస్తున్నాను. చాలా బాగుందమ్మా, బ్యూటిఫుల్ శారీస్. క్రేప్ అయితే చాలా బాగున్నాయండి. రేటు కూడా మనకి 3490కే వస్తున్నాయి.
90.
ఈ రేట్ ఇవ్వలేదు ఎవరు, దీని మీద ఇంకా ఎక్కువ ఉంది తప్ప ఈ రేటుకి ఇవ్వలేదు. మంచి రేట్లో వస్తున్నాయి. నెక్స్ట్ ఇదైతే ఇంకా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వావ్, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా మీకు ఇలా జార్జెట్లోనే వస్తుంది కాబట్టి రఫల్ స్లీవ్స్ పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు.
బ్లౌజ్ మంచి జార్జెట్. ఒకవేళ మీరు ఒక ఏదైనా లాంగ్ ఫ్రాక్ అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కానీ అంత కట్టండి, పిల్లలు కూడా మంచి క్యాప్ స్లీవ్ లేకపోతే స్లీవ్లెస్ అలా చేసుకుని చీర కట్టండి, చాలా బాగుంది.
స్లీవ్లెస్ అది కూడా బాగుంటుంది.
దీనికైతే బ్లౌజ్ చక్కగా ఈ చిన్న ఫ్లోరల్ ప్రింట్లా వచ్చిందండి, ఇలా వచ్చింది. అది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి. ఇంకా నెక్స్ట్ గ్రీన్, చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఈ రేట్ లేదు, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నా. మళ్ళీ ఇంత క్వాలిటీ దొరకదు. ముఖ్యంగా మన సైడ్ అటు విలేజెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ ఇష్టపడతారు. అంటే హైదరాబాద్ వాళ్ళు మేము షాప్కి వచ్చి కొనుక్కోగలం కాబట్టి మీరు దూరంగా ఉన్నవారు వెంటనే మాత్రం బుక్ చేసుకోండి.
కలర్స్
అది కలర్, ఇది ఎంత బాగుందో కలర్ కదా. జర్నీస్కి వాటికి హాయిగా తేలిగ్గా ఉంటుంది ఇంకా అసలు. 3500 సారీ 3490 ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ పైగా.
490 అవును, ఫ్రీ షిప్పింగ్.
ఇంత మంచి చీర ఇంత తక్కువకు వస్తూ ఫ్రీ షిప్పింగ్. ఇది ఎంత బాగుంది. ఇలాగే వచ్చేవమ్మలు ఆ రోజులు. ఇదే బ్లౌజ్ ఎంత మీకు గుర్తుకొచ్చిందా చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ ఇలా వచ్చేలా సూపర్. ఇంకా ఒకవేళ మీరు అమెరికాకి వెళ్తున్నారు అనుకుంటే, అమెరికా కాదండి ఏ దేశమైనా సరే మీరు పిల్లల దగ్గరికి వెళ్తున్నారు అనుకుంటే ఈ సమ్మర్లో వెళ్ళిపోతారు చాలామంది పిల్లల దగ్గరికి, కెనడా అమెరికా ఇట్లా. అటువంటి వారు ఇవి పట్టుకెళ్ళిపోండి శుభ్రంగా, 4-4 చీరలు పట్టుకెళ్ళిపోండి,
కలర్స్
చాలా బాగున్నాయి. కొంచెం డిజైన్స్ మారుతాయి అంతే. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. బాగా మీకు మంచిగా మన్నుతాయి, లైట్ వెయిట్ ఉంటాయి, పెట్లు ఎక్కువ వెయిట్ అవ్వదు. క్లాత్ అయితే ప్యూర్ అండి. ఇది బ్లౌజ్ ఇందులో కూడా కలర్స్ భలే వస్తున్నాయి. వావ్, ఇదెంత బాగుంది శారీ, మంచి ఇల్లు. ఇంకా మామూలుగా లేవు అసలు చీరలు.
<laughs> మేడంని ఇంతవరకు ఇలా చూడలేదు నేనైతే.
సూపర్ శారీస్ అమ్మా, చాలా బాగున్నాయి. చూడలే రవీనా ఆశ్చర్యపోతుంది, ఏంటి నేను ఇన్ని హ్యాండ్లూమ్ తెచ్చాను ఈవిడ వయసుకు తగినట్టు, అవన్నీ చూసినప్పుడు కూడా ఇంత మొహం వెలగలేదు, ఈ చీరలకేంటి ఇంత చిన్నపిల్ల అయిపోతుందని.
లైట్లన్నీ ఆఫ్ చేసేయాలి మేమైతే. ఇక్కడ లైట్ అంత ఉంది.
ఎన్ని మంచి చీరలు చూపించినా కూడా ఇలా చిన్నపిల్లల గంతులేయలేదు ఈ చీరలకి.
అవును. నిజంగా.
నిజంగానండి, ఎందుకంటే క్లాత్ బాగుంది, ఆ రోజుల్లో బాగా కట్టేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ దొరికింది, చక్కగా ఒకసారి మనం కట్టుకోవచ్చు. పిల్లలు మీరు కొనకండి, మేము కొనుక్కుంటాం. ఇది కూడా బ్లౌజ్ అండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్. అంటే షిఫాన్ క్రేప్ ఇష్టపడే వాళ్ళకి నిజంగా పండగ అని చెప్పచ్చు, అలా ఉన్నాయండి.
అవి కూడా.
చాలా బాగుంది. ఇంకా వస్తాయి కలెక్షన్, ఇందులో ఇంకా ప్యూర్ వస్తుంది, 5000 చేంజ్లో కూడా వస్తాయి.
కలెక్షన్స్ వస్తాయి. అది కూడా అది డిజైన్స్ అయితే చాలా.
నేను రవీనాతోటి చీరలు చూడగానే మాట్లాడాను, ఆ అమ్మాయి తెస్తుంది. నేను ఒక మంచి వీడియో ప్రత్యేకించి క్రేపే చేస్తాను, మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. రంగు వర్షాలు ఇంకొక స్పెషల్ ఏంటంటే మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. వీడియోని స్కిప్ చేయకండి.
ఇప్పుడు మీరేమో ముందుది మీ ఏజ్కి చెప్పేశారు, మళ్ళీ మా ఏజ్కి ఏదైనా చూపించాలి కదా. సో షిఫాన్లో ఇలా క్రిస్టల్ బార్డర్స్ వచ్చిన చీరలు. దీనికి సాటిన్ బ్లౌజ్.
చాలా బాగుందండి, మంచిగా ఉంది.
ఇది satin blouse
Satin blouse, okay.
2950.
2950లో మంచిగా ఉందండి. క్రష్ లాగా వచ్చింది ఫ్యాబ్రిక్.
Crush chiffon ma'am.
ఇది షిఫానా?
షిఫాన్లోనే crush షిఫాన్,
ఓకే, షిఫాన్లో మళ్ళీ మనకి ఇక్కడ చిన్నగా వర్క్ బోర్డర్లా ఇచ్చారు.
క్రిస్టల్ బార్డర్ ఇచ్చాము, satin blouse.
Crepe blouse, okay, satin blouse. Rate కూడా మంచి రీజనబుల్గానే ఉంది. ఓకే, ఇందులో మరొక డిజైన్ అనుకుంటా కదా.
అవును, ఇది నెక్స్ట్ డిజైన్.
ఇంక నేను ఇవి పొగడలేనులేండి, ఇంకా ఆ చీరలతోటి ఎనర్జీ అయిపోయింది, ఎనర్జీ అయిపోయింది.
ఇంకా మేడం అక్కడి నుంచి రాలేదు.
ఇవి పిల్లలకు కాబట్టి మీకు నచ్చితే మీరు కొనేసుకోండి అంతే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇది కూడా బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది. ఇందులో కలర్స్ లేవు ఇంకా, సింగిల్.
లేదు మ్యామ్,
నెక్స్ట్ క్రష్లో మళ్ళీ వెరైటీ, క్వాలిటీ బాగుంది.
క్రష్ సిల్క్. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ, మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్లో కూడా ఎంబ్రాయిడరీ ఉంది.
వావ్, బ్లౌజ్ కూడా చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఇలా ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
బాగుందండి, మంచిగా ఉంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇది ప్రైస్ 2900.
బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల క్రష్ చూస్తున్నాను. అలా చూసినప్పుడు చక్కగా ఇది ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ బ్లౌజ్ కూడా మనకి యూజ్ అయ్యేలాగా ఇచ్చారు మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి.
ఇది కూడా క్రష్ సిల్క్ మ్యామ్.
బాగుంది ఇది కూడా కదా.
ఇదేంట ఎలా అంటే మనకి క్రష్ సిల్క్లో జార్జెట్ బేస్ తీసుకుని దాంట్లో క్రష్ వస్తుంది. మొత్తం పిచ్వాయ్ ప్యాటర్న్ ఎంబ్రాయిడరీ
ఓ కదా, లైట్గా టిష్యూ యాడ్ అయ్యి ఎంత బాగుందనండి. పిచ్ బాయ్తో మొత్తం మనకి ఎంబ్రాయిడరీ చేశారు.
ఎంబ్రాయిడరీ వస్తుంది.
చిన్న స్కాలప్ బార్డర్ కూడా ఇచ్చారు.
స్కాలప్ బార్డర్ కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్లో కూడా ఇలా చిన్న అయితే నెక్కి వస్తుంది వర్క్, మళ్ళీ స్లీవ్స్ కూడా వస్తుంది ఇలా.
బాగుంది. స్లీవ్స్ కూడా వస్తుంది. ఎంత ఉంటుందమ్మా ఇది?
2950.
బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. డిజైన్ కూడా బాగుంది.
ఎవరైనా కట్టచ్చు, పిల్లలైతే ఇంకా బాగుంటుంది మంచిగా.
ఎందుకంటే మీకు బ్లౌజ్ కూడా డిజైనర్ కాబట్టి మనం దీనికి వెళ్తే బాగుంటుంది.
అవును.
లైట్ వెయిట్ ఉంది.
ఇప్పుడు ఏంటంటే ప్యూర్లో అయితే అప్పుడప్పుడే కట్టగలుగుతున్నాం. ఇలాంటివి అయితే ఒకసారి కట్టుకుని 2-3 సార్లు కట్టుకుని తర్వాత డైలీ కట్టుకోవడం, అట్లా చిన్న చీరలకి డిమాండ్ అనేది పెరిగిందండి. కానీ ఈ చిన్న చీరల్లో కూడా మనకి మంచి క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ ఉన్న శారీ మీకు అందించగలిగితే చక్కగా మీరు అన్ని అంటే వర్క్ చేసేవారా, హౌస్ వైఫ్సా, మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. 2950లో ఇవాళ బాగున్నాయి రంగువర్షాలు, అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయి. వెరైటీగా ఏంటంటే ఈరోజు అన్నీ మేము ఫ్యాన్సీ శారీస్.
అవును, ఫ్యాన్సీ సారీస్.
ఇది చాలా బాగున్నాయి.
ఇది కూడా క్రష్డ్.
ఇది మేము కట్టుకోవచ్చు, కొంచెం క్లాత్ తిక్కుంది, బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఇది కూడా cut work border style మనకి.
చాలా బాగుంది. కట్ వర్క్ బాగుంది. ఎంబ్రాయిడరీ వచ్చి కట్ వర్క్ బార్డర్ వచ్చిందండి. క్రషే కానీ కొంచెం క్లాత్ బాగుంది, క్రేప్ లాగా క్లాత్ బాగుంది.
ఇవి 3900.
3000 బాగుంది. కలర్స్ అన్నీ కొంచెం లైట్ షేడ్స్లో వస్తాయి కదా.
అన్ని light pastel shades ma'am. Pearl jewellery, beads jewellery అన్నీ బాగుంటాయి దీనికి.
చాలు, అట్లాంటివి సరిపోతాయి ఈ చీరకి.
ఇది కలర్స్.
చిన్న చిన్న కిటీ పార్టీస్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పుట్టినరోజులకి అట్లా తీసుకోవచ్చండి.
ఇది క్రష్డ్ టిష్యూ వీవింగ్తో వస్తుంది.
అచ్చా, మధ్యలో
సో క్రష్డ్లో డిజిటల్ ప్రింట్ చేసి మొత్తం బార్డర్ వీవింగ్ వస్తుంది. పళ్ళు కూడా వీవింగ్ ఉంటుంది.
వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వీవింగ్ విత్ ప్రింట్.
బాగుంది శారీ, బాగుంది ఇది కూడా.
ఇది వచ్చి కొంచెం క్రష్లోనే కొత్తగా చేసాం, ఎందుకంటే అందరూ ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ అని కాకుండా వీవింగ్లో చేసాం.
బాగుంది. వీవింగ్లో వచ్చింది, మిడిల్లో కూడా డిజిటల్ ప్రింట్ అండి. ఆ డిజిటల్ ప్రింట్ కూడా కనీ కనిపించినట్టుగా సెల్ఫ్గా ఇచ్చారు.
2350.
బాగుంది. 2350లో శారీ చాలా బాగుంది. క్లాత్ బాగుంది ఫస్ట్.
ఇలా టిష్యూ, ఎందుకంటే టిష్యూ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి టిష్యూ.
అది కూడా బడ్జెట్ రేంజ్లో. నెక్స్ట్ అందులోనే మరొక డిజైన్.
సో ఇది ప్రింట్ చేంజ్ అవుతుంది, బార్డర్ అయితే మనకి కలర్ చేంజ్ అవుతుంది.
అవును, పళ్ళు లైట్ ఫ్లోరల్ ప్రింట్ లాగా పళ్ళు.
బ్లౌజ్ ఇలా. సార్ ఇవి కలర్స్.
ఇది కూడా బాగుంది. కొంచెం లైట్ కలర్సే వస్తాయేమో కదా.
ఇవన్నీ లైట్ షేడ్స్ మ్యామ్.
మొత్తం మనకి 5 శారీస్.
5 సార్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. క్రష్లోనే ఎన్ని వెరైటీస్ కానీ క్లాత్ బాగుంది.
క్రష్లో డిజిటల్ ప్రింట్.
నేను గమనించిన వరకు క్రష్ అంటే నాకు కూడా చిరాకు వచ్చింది కట్టబుద్ధి కాల బయట చూసినప్పుడు. ఇది అలా లేదండి, కొంచెం మన క్రేప్ శారీస్ లాగా బాగుంది, మనం కూడా కట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్
ఇచ్చారు బ్లౌజ్ మంచి బెనారసీ స్టైల్లో ఇచ్చారు.
వీవింగ్.
ఎంతవరకు?
ఇవి 2350.
235 చాలా చక్కగా ఉందండి. ఎంత బాగున్నాయి. క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంది వెరైటీ. ఇది కూడా మొత్తం 3 కలర్స్.
3 కలర్స్.
నెక్స్ట్ అదే క్రష్లో మరొకటి. ఎన్ని వెరైటీస్ చూడండి. ఇవి ఏమి ఎక్కడా మనకు మార్కెట్లో లేవు, అసలు ఎక్కడా లేవు. ఉంది కానీ బిరుసుగా అట్ట ముక్కల్లా ఉండే క్రష్ ఉందండి. ఈ క్రష్ లేదు. ఇది బాగుంది.
ఇది బ్లౌజ్.
ఎవరైనా మనం సరదాగా అలా కట్టుకోవచ్చు, చిన్న చిన్నగా ఈవినింగ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ అలా కట్టుకోవడానికి బాగుంటాయి.
1999.
1999. ఎంత బాగుందో శారీ. నెక్స్ట్ సేమ్ క్రష్లోనే మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అసలు మెటీరియల్ ఎంత బాగుంది. నాకు వేసినప్పుడు వీళ్ళు సర్దుతూ ఉంటారు కదా, మేము కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. అలా చూసినప్పుడు అబ్బా క్రష్ అని అనుకున్నా, కానీ ఇప్పుడు చూస్తే ఎంత బాగుందో క్లాత్ కదా, చాలా. నేను క్రేప్ మీద దృష్టి ఉంచుకుని వీటి మీద దృష్టి పెట్టలేదు. తీరా చూస్తే ఎంత బాగున్నాయనండి శారీస్ ఇవి.
Same price ma'am, 1999.
same price 1999కే వస్తున్నాయి. Easy wash.
Easy wash. Iron అక్కర్లేదు. క్రష్ పోతది.
అవును అంతే, గాలికి ఆరిపోతుంది హాయిగా.
ఐరన్ చేయకండి.
నైట్ అట్లా తడిపేసి మీరు ఎండ లేకుండా వేసుకుంటే చాలు.
అంతే.
ఇది కూడా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్, చిన్న జరీ బోర్డర్, క్లాత్ మెత్తగా ఉందండి.
ప్రింట్.
నేను ఇట్లా పట్టుకుని చూస్తున్నాను కదా, ఇలా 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 చూసినప్పుడు మీకు బాగుంది. క్లాత్ ఎక్కడ గుచ్చుకోవడాలు అలా లేవు, ట్రాన్స్పరెంట్గా లేదు. బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి. పైగా ఏంటంటే పొడుగ్గా ఉన్నా కూడా మనకి చీర సరిపోతుంది. ఇప్పుడు ఇలాంటి చీరలు కూడా రెమీనా తెప్పిస్తానంటోంది. ఈ చీరలు ఏంటంటే మనకు కొంచెం నువ్వు చూడాల్సింది ఏంటంటే మాకు లెంత్ ఎక్కువగా ఉండాలి, అదొక్కటి చూడు.
ఓకే. ఇది సింగిల్ పీస్ మ్యామ్.
అచ్చా
ఇది ప్రైస్ 2250.
అచ్చా, 2250లో చాలా బాగుందండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది ప్రింటెడ్ మ్యామ్.
నేను క్రష్ పెద్ద ఇష్టం చూపించలేదు, ఈసారి ఫ్యాబ్రిక్ కట్టచ్చు అన్నట్టుంది. బాగుంది, కట్టచ్చు, అదే అంటున్నా, చక్కగా కట్టుకోవచ్చు.
అదే ఇష్టం లేని వాళ్ళు కూడా కట్టడానికి. 1999.
1999లో కూడా ఎంత బాగున్నాయో. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయేమో కదా.
దొరుకుతుంది.
ఇది కూడా బాగుంది, కలర్ ఎంత బాగుందో అసలు మంచిగా.
ఇవన్నీ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి మ్యామ్.
డిఫరెంట్ షేడ్స్ ప్లస్ చీర కూడా మంచి పొడుగు ఉంది, పొడుగున్న వాళ్ళకి సరిపోతుంది. క్లాత్ కూడానండి బయట చూసిన క్రష్లో అలా లేకుండా చాలా మెత్తగా మనకు కొంచెం జార్జెట్ ఫ్యాబ్రిక్ మిక్స్ అయినట్టుగా అలా ఉంది.
ఇది ఒక షేడ్ దీంట్లో.
2 కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ క్రష్లోనే మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది. Digital print without border.
Without border ఇది.
Without border. ఇది ఇలా తీసేసుకుని మీరు లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదంటే లెహంగాలు ఏవో కడుతున్నారు కదా పిల్లలు, అలా ప్లాన్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ ఇది.
బాగుంది ఇది కూడా. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మ్యామ్ ఒక్క నిమిషం. 2700 ma'am.
2700 సింగిల్.
Single piece ఇవన్నీ.
నెక్స్ట్ అలా సింగిల్లోనే మరొకటి, ఇది కూడా బాగుందండి. మంచి ఇంగ్లీష్ కలర్లా వచ్చి చాలా బాగుంది. లైట్ కలర్, చక్కగా దాని మీద రోజెస్ అలా పరిచినట్టుగా చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
Same price. Same price ma'am. ఇవన్నీ ఒకటే ప్రైస్ 2700.
Same price. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. క్రష్లో ఏంటంటే మెత్తగా, ఇప్పుడు మనం క్రేప్ అవి చూస్తే ఎలా అనిపించాయో సేమ్ జార్జెట్ అలాగేనండి. వేసుకున్నా కూడా బిరుసుగా అలా లేదు, ఇలా మెత్తగా హాయిగా ఉంది క్లాత్, బాగుంది. ఇది కూడా బాగుంది, జర్నీస్కి వాటికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నెక్స్ట్ మళ్ళీ మీ ట్రెడిషనల్ శారీ కదా, చాలా బాగుంది.
అవును మ్యామ్. బనారసి జార్జెట్ శారీ. ఇది మళ్ళీ బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ హాయిగా అంటే ఫంక్షన్స్కి వెళ్ళటానికి, టెంపుల్స్కి వెళ్ళటానికి మంచి డిజైన్, ఏమంటారంటే పట్టు శారీ లాగా.
అదే కడ్డీ జార్జెట్ అంటారు కదా మ్యామ్, అలాంటి దానిలో.
అలా కడ్డీ జార్జెట్స్ వచ్చాయి కదా, మన ప్యూర్ జార్జెట్స్ వస్తాయండి ఇలా 12,000 14,000 అలా. అలా చూసినప్పుడు ఇలాంటి ఫ్యాన్స్ సరిపోతాయి. బెనారసి సాఫ్ట్ సిల్క్లో వస్తాయి. ఎంత ఉన్నాయమ్మా అవి?
1950.
1950లో చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఇలా రంగువర్షాలు ఇది ఒకటే కాదండి, అసలు 1000 నుంచి 2000 రూపాయల లోపు ఎన్ని చీరలు ఉంటాయో. అందుకే మీరు విజిట్ చేయండి, మీ బడ్జెట్ ప్రకారం మీరు హాయిగా నచ్చినవి చూసుకోవచ్చు. కూకట్పల్లిలో కూడా స్టోర్ ఉంది కాబట్టి అక్కడ కూడా వెళ్ళొచ్చు మీరు. ఇది కూడా బాగుంది.
Same price ma'am.
కాకపోతే దీనికి ఏంటంటే బుటీ బ్లౌజ్ వల్ల కొంచెం వెరైటీగా ఉంది. ఒకటే చీర సింగిల్.
ఒకటే చీర.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మంచి బ్లాక్ అని చెప్పలేం కానీ అంత బ్లాకే, సారీ బ్లాకే వస్తుంది.
Black ma'am, black.
బ్లాక్కి మంచి రెడ్ కలర్ బ్లౌజ్ బాగా ఇచ్చారు, మంచిగా వచ్చింది. ఇప్పుడు షూటింగ్స్ ఉంటాయి కదండి, సీరియల్ షూటింగ్స్ కానీ అలాంటి వాళ్ళు చక్కగా ఇలా తీసుకుంటే మీకు రిచ్ లుక్లో కనిపిస్తాయి. మన ఛానల్ ఏమైనా సీరియల్స్ వాళ్ళు చూస్తే మీరు అలా బుక్ చేసుకోండి. ప్లస్ రంగు వర్షాలు ఇవి రేట్ తక్కువ కూడా ఉంటాయి. ఇది అదే ప్రైస్.
Same price ma'am. ఇవన్నీ ఒకటే ప్రైస్. ఇవి కలర్స్, 5 కలర్స్.
మొత్తం 5 కలర్స్. నెక్స్ట్ ఇవన్నీ ఇంచుమించు కంచిపట్టు చీరల కలర్ కాంబినేషన్స్.
అవును మ్యామ్.
ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్, ఫుల్ వీవింగ్ బ్లౌజ్.
బ్లౌజ్ అది కూడా ఆ సేమ్ క్లాత్లోనే ఇచ్చారు కాబట్టి మీకు బరువుగా కూడా ఉండదండి, మెత్తగా ఉంటుంది క్లాత్.
అవును. అండ్ మీకు వీవింగ్ కూడా ఎలా అంటే గుచ్చుకోవడం కానీ లాగడం అలా ఏం ఉండదు. మీకు ఫినిషింగ్ కూడా బాగా నీట్గా ఉంటుంది, మనం వేసుకోవచ్చు.
అచ్చా, 2000 బిలోలో మంచి చీర 1950.
1950 అంతే.
1950లో ఆ శారీస్ వస్తాయండి. ఇది మళ్ళీ ఏదైనా చేంజ్ అవుతుందా
ఇది కూడా అంతే మ్యామ్. ఇది ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది. ఇది tussar and Banaras mixed fabric.
ఫ్యాబ్రిక్? oh మెత్తగా ఉంది, తెలుస్తుంది.
మీరు చూడండి మెత్తగా ఉంటుంది మీకు. అండ్ వీవింగ్ ప్యాటర్న్ మొత్తం మనకి బాడీ వీవింగ్ అన్ని రా మ్యాంగో ప్యాటర్న్ వీవింగ్. పళ్ళు బ్లౌజ్ మనకి హెవీ యాజ్ యూజువల్.
కొంచెం రిచ్గా ఉంది, మనం పెట్టే డబ్బులకి చీర రిచ్గా కనపడుతుంది చక్కగా కదా.
ఇది
చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి. క్లాత్ కూడా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయమ్మా.
ఉన్నాయి మ్యామ్, కలర్స్ ఉన్నాయి.
మంచి ఎల్లో, చాలా బాగుంది.
మీ యెల్లో.
నా దగ్గర ఒకటి ఇంకొక ఫ్యాబ్రిక్లో ఇలాగే కలర్ ఉంటుందండి. ఎప్పుడు కట్టినా అందరూ ప్యూర్ అనుకుంటారు. బాగుంటాయి ఇవి. మన్నకం కూడా అంటే మీకు జాగ్రత్తగా కట్టేసుకుని మళ్ళీ ఐరన్ చేసుకుని దాచుకుంటే చక్కగా అలా కట్టుకోవచ్చు, చీర పాడవదు.
1999.
1999లో మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగుంది. రెమీనా కూతురు వచ్చిందని చూపిస్తాను చూపిస్తాను చూపిస్తాను.
<laughs>
ఈ మంచి బ్లాక్ నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళొస్తా, ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇది బ్లాక్ శారీ. బ్లాక్‌లో మొత్తం వీవింగ్ వస్తుంది. పేస్లీ ప్యాటర్న్ వీవింగ్ వచ్చి బార్డర్ అయితే కాంట్రాస్ట్ రెడ్ కలర్‌లో వస్తుంది. బ్లౌజ్ ఏమో మొత్తం వీవింగ్‌తో ఉంది. ఇది బ్లౌజ్.
వీవింగ్ బ్లౌజ్ ఇలా రా.
అవును.
రెమీనా చిన్న కూతురు అండి ఇది. ఇలా ఇలా కూర్చో, కూర్చో, కూర్చో.
<laughs>
ఇలా కూర్చో. హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్లు అందరికి, కూర్చో. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
హాయ్ அங்க பார்த்து ஹாய் சொல்லு.
నీ పేరు చెప్పు, చెప్పు పేరు సొల్లుங்க.
పేరు சொல்லு.
పేరు పేరెన్నా
చెప్పు.
చెప్పవా? ఏ క్లాసో కూడా చెప్పవా? మీ అమ్మ శారీస్ అన్నీ బాగుంటాయా? బాగుంటాయా?
ఆమెనే చెప్తది వేసుకుని. నేను ఎలా మాట్లాడతానని ఆమె మాట్లాడి చూపిస్తది ఇంట్లో.
అవునా? రెమీనా కూతురండి చిన్నది ఇది, పెద్దది ఇంటి దగ్గర ఉంది.
<laughs>
బంగారు తల్లులు. వాళ్ళ అమ్మ అంతా ఈ బిజినెస్ ఇలా చక్కగా చేసుకోగలుగుతుందంటే వీళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది, అంతే కదా.
అవును. తప్పకుండా మ్యామ్.
ఫాదర్ మదర్ ఉండి వాళ్ళు హస్బెండ్ అందరూ సపోర్ట్ చేస్తారు. కానీ పిల్లలు కూడా చక్కగా మాట విని వాళ్ళు మనకి అనుకూలంగా ఉంటూ ఉంటే నువ్వు మిమ్మల్ని విసిగిస్తావా?
హ్మ్. చేయదు. ఆమె అడుగుతది పొద్దున స్కూల్‌కెళ్ళినప్పుడు ఒక మాట అడుగుతది మ్యామ్.
మిమ్మల్ని సపోర్ట్ చేస్తావా నువ్వు?
ఈరోజు నీకు షూట్ ఉందా? అంటే లేదు అంటే నన్ను వచ్చి పికప్ చేసుకో అంటది. షూట్ ఉంది అంటే ఓకే నువ్వు చూసుకొని మెల్లగా రా అంటది.
చూసుకో అబ్బా, నీకు ఎన్ని స్టార్స్ వచ్చాయి చెప్పు. మేము గిఫ్ట్ కొనిస్తాను అంతే కదా.
మాట్లాడు.
ఇది టిప్పు బాగుందండి. వీళ్ళిద్దరూ మాట వింటలా అంటే మన ట్రెడిషన్ ఫాలో అవ్వట్లేదంట. అంటే కింద కూర్చుని భోజనం పెట్టడం పిల్లలకి అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి. మన డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తుంటాం. రేపటి రోజున వీళ్ళకి తెలియదు. కింద కూర్చుని కంచంలో అన్నం తినడం కూడా ఒక ఆసనం, యోగాసనం. మనకి జీర్ణాశయాల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి.
అవును.
మేమైతే ఇలా వంగుని తిని ఇలా లేస్తాం కదా, అది ఒక ఆసనం కింద లెక్కండి.
హ్మ్.
అవన్నీ వీళ్ళు వింటలేదని రెమీనా అవన్నీ పాటించడానికి 15 రోజులకు ఒక షీట్ గోడకు పెట్టిందంట. వీళ్ళు ఆ పనులు చేస్తే స్టార్లు పడతాయన్నమాట. ఎన్ని స్టార్లు పడితే అప్పుడు ఆ మంత్లు వీళ్ళు అడిగింది కొనిస్తుంది అనమాట.
హ్మ్.
మీరు కూడా ఆ టిప్పు ఫాలో అవ్వండి.
<laughs>
మా వాళ్ళకి హాయ్ చెప్పే, ఇంకా మన షూటింగ్లోకి చెప్పు మరి తొందరగా.
హాయ్ చెప్పు. <laughs>
హాయ్ అండి.
ఇది కలర్స్ మ్యామ్.
బాగుంది, కలర్స్ బాగున్నాయి. చిన్నగా ఫంక్షన్స్ కట్టుకునేలాగా 1950లో బెస్ట్ శారీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి శారీ.
ఇది బ్లౌజ్.
ఇవి ఆల్మోస్ట్ ఏంటంటే చాలామంది ఇష్టపడతారు కూడా. ఒక బడ్జెట్లో మంచి శారీలే వస్తాయి, కట్టుకున్నా కూడా రిచ్ లుక్ కనబడుతుంది. చిన్న ఫంక్షన్స్ని మేనేజ్ చేసేయచ్చండి దీంతో. ఇది కూడా చాలా బాగుంది.
ఇవి 1950కే వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
కలర్స్ ఉన్నాయి దీంట్లో.
కలర్స్ బాగుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే చాలా ప్యూర్లు కూడా చూపించబోతున్నాం. అంటే ఎవరికి ఏది కావాలి అనేది మేము దాన్ని అంతా స్టడీ చేసుకుని ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి అలా అందిస్తూ వస్తాం. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. పళ్ళు మంచిగా వచ్చింది కదా, పళ్ళు బాగా వచ్చి ఇంతకుముందు మనం చూసిన ఫ్యాబ్రిక్లో అలా బుటీ అక్కడక్కడ చక్కగా బుటీలా వచ్చింది. బెనారసి పట్టు సారీస్ జార్జెట్ ఉంటాయి చూసావా, పట్టు ఒకటి జార్జెట్ ఒకటి సేమ్ ఆ డిజైన్స్ని ఈ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చారు. ఇది కూడా జంట పక్షుల డిజైన్, మంచి ఎల్లోకి పింక్ కలర్, రెడ్కి వైట్ కలర్, రెడ్కి బ్లాక్ ఎప్పుడు బాగుంటుంది అది. మొత్తం ఇందులో 6 కలర్స్ వచ్చాయండి.
దీంట్లో కూడా 6 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
నెక్స్ట్ శారీ ఇవన్నీ కూడా 1950 మంచి ప్రైస్.
అన్నీ సేమ్ ప్రైస్.
ప్లస్ ఏంటంటే డిజైన్స్ బాగా ఉన్నాయి మంచిగా, ఎవరికి ఏ డిజైన్ కావాలంటే అలా. ఇప్పుడు వచ్చేది ఇంకా శ్రీరామనవమి మనకి తర్వాత నెక్స్ట్ వచ్చి ఏంటంటే సంవత్సరాది. చక్కగా పండుగ రోజున కట్టుకోవడానికి తక్కువ బడ్జెట్లో చాలా బాగున్నాయండి. మరి ఏదో 3000 అలా లేకుండా 1950లో చక్కటి పట్టు చీరలా వచ్చాయి, చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇక సిటీలో ఉన్న వాళ్ళు స్టోర్లను విజిట్ చేయించండి. కొండాపూర్లో ఉంది, కూకట్పల్లిలో కూడా ఉంది
ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ మ్యామ్.
కదా. మొత్తం ఇందులో కూడా మనకు 6 కలర్స్ వస్తాయి. ఏ కలర్కి ఆ కలర్ బాగుందండి. నెక్స్ట్ సారీ ఆల్మోస్ట్ ఇది ఎన్ని డిజైన్స్, 10 డిజైన్స్ అయినా చూపించుంటామా? 10 డిజైన్స్ వరకు వచ్చాయండి. ఏ చీరైనా 1950 ఫ్రీ షిప్పింగ్ మీకు.
ఇది డిజైన్ బ్లౌజ్.
1950 రూపాయలు free shipping. Red and black అది కూడా చాలా బాగుంది. మంచి మామిడి పిందుల design, red and black. Next yellow and purple, ఎంత బాగుందో అసలు కలర్ అది. ఒక 10 వెరైటీస్ వరకు చూపించామండి. ఏ చీరైనా 1950 మాత్రమే కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. రంగవర్ష నుంచి ఈరోజు చూపించిన అన్ని వెరైటీస్ బాగున్నాయండి. ముఖ్యంగా క్రేప్, నేను ఇప్పుడు తనతో అదే మాట్లాడాను. క్రేప్కి మంచి క్రేజ్ ఉందండి, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం ప్యూర్ కోసం చూసేవాళ్ళు ఉంటారు.
ప్యూర్ క్వాలిటీ చాలా బాగున్నాయి. 3490లో ఉన్నాయి. ఇంకా ఎక్కువ స్టాక్ తెప్పించమని అడుగుతున్నాను. ఒకవేళ తెస్తే మాత్రం నేను తప్పకుండా అందరికీ అందేలాగా ఒక మంచి వీడియో చేస్తాను. ఓన్లీ క్రేప్లోనే మనకి Crepe తర్వాత జార్జెట్, ఆ రెండు ఫ్యాబ్రిక్లు.
Okay ma'am. Georgette.
నేను కూడా క్రేప్ ఇప్పుడు రెండు తీసుకుందామని ఆగి ఒకటే కొంటున్నా, నెక్స్ట్ తెప్పించాక మళ్ళీ ఇంకోటి కొనుక్కుందామని. సో అప్పటి ఆపాత మధురాల చీరలు కావాలంటే మీరు మంచి బడ్జెట్లో వచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి 3490 రూపాయలు చెల్లిస్తే చీర తీసేసుకోవచ్చు. ఇక ఈ వీటి దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే మనం రాములు గారి కళ్యాణం పందిరిలోకి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు, టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. అలా మంచి బడ్జెట్లో పట్టు చీరలాగా 1950.
1950.
సో ఇప్పుడు మనకి రంగవర్ష క్రష్, ఆ మధ్యలో క్రష్ చూపించా.
అది ఇది క్రష్.
క్రష్ చాలా బాగుంది. క్రష్ మిస్ అయ్యా. క్రష్ చాలా బాగుందండి. నేను కూడా వెరైటీగా అనిపించే క్రష్ శారీస్ నాకు మెత్తగా ఉన్నాయి, అందరం కట్టచ్చు ఒకసారి సరదాగా. ఎందుకంటే క్రష్ చూసినా నేను కూడా కొత్త ఫ్యాబ్రిక్ కడదాం అనుకున్నా కానీ ఆ బిరుసు చూసి మానేశాను.
హ్మ్.
కానీ వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. మొత్తం అన్ని వెరైటీస్ బాగున్నాయి. రంగవర్ష ఇప్పుడు కొండాపూర్లోనే కాదు, సో ఈ రెండు స్టోర్లలో ఈ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
మీరు ఎనీ టైం అంటే మనకి షాపింగ్ టైమింగ్స్లో వెళ్ళి హాయిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ కమెంట్ మాకు చాలా విలువైంది. మేము ప్రతిదానికి కూడా ఆన్సర్ ఇస్తాం. ఏమనిపించింది రంగవర్ష నుంచి, ఇంకా నెక్స్ట్ ఎలాంటి చీరలు కావాలి, మీ ఇంకా ఎలాంటి చీరలు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా మీరు కమెంట్ చేస్తే తను కూడా అవన్నీ చూస్తూ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ టైంకి ఆ శారీస్ని రెడీ చేస్తుంది. అలాగే సమ్మర్ వచ్చింది కాబట్టి నువ్వు మల్ కాటన్ కూడా ఒకసారి మనం, ఎందుకంటే 790 రూపాయలే, అలా 4 చీరలు తీసుకున్న జాబ్కి వెళ్ళే వాళ్ళకి కానీ హౌస్ వైఫ్స్కి కానీ బాగా పనిచేస్తాయి.
తప్పకుండా మ్యామ్ చేద్దాం.
అవి కూడా ఒకసారి మంచి డిజైన్స్ తెప్పించండి. Thank you so much.